ఈ సైడ్ వాళ్ళు కట్టేయండి, లేడీస్ వస్తారు చాలా మంది. ఆడ ఆరబెట్టకూడదు, జర గట్టయ్యాలి. స్నానాలు చేస్తారు, స్నానాలు చేసి గట్టయ్యాలి సైడ్ వాళ్ళు టెంట్ వేసి. ఆనే స్నానాలు ఆనే బట్టలు అంటే క్రౌడ్ కాదా? ఆనే స్నానం చేసి అందులోనే కట్టుకుంటారు. మరి ఇంత
పాకుడు పాకుడు ఉంటుంది, గట్టి పెట్టు కాలు,
ఏం కాదు.
గట్టి పెట్టు కాలు,
సముద్రంలో అయినట్టు అయినాయి అవి.
కాలు గట్టి పెట్టు.
అంతకంటే ఎక్కువ పోలేని జారుతున్నది ఆల్రెడీ. నమస్తే రుద్రమన్య వైపు చంద్రాయ నమః. మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అపవిత్రః పవిత్రో వా సర్వావస్థాంగతోపి వా యస్మరేత్ పుండరీకాక్షం సబాహ్యాభ్యంతరశుచిః పుండరీకాక్ష పునాతు ఆచమ్య ప్రాణానాయమ్య.
ఫోన్ కట్ చేసి
కేశవాయ నమః.
స్వామి ఫోన్ కట్ చేయి.
శ్రీమన్మహాదేవాయ నమః. నమః శంభవే నమో భవే నమః భయాదతః గావోహ జగ్నిరే తస్మాత్ తస్మాజ్జాతా అజావయః యత్పురుషం వ్యదదుః కతిధా వ్యకల్పయన్న ముఖం కిమస్య కౌ బాహు కావో రూపాదా ఉచ్యేతే బ్రాహ్మణోऽस्य ముఖమాసీత్ బాహూరాజన్యः కృతః పూరో తదస్య యద్వైశ్యాः పద్భ్యాగం శూద్రో జాయత చంద్రమా మనసో జాతః చక్షోः సూర్యో జాయత ముఖాదింద్రశ్చాగ్నిశ్చ ప్రాణాద్వాయుర్జాయత నాభ్యా ఆసీదంతరిక్షం.
డాట్ పడ్డది చూడు.
ఎడబడ్డ dot? Red dot. Okay.
వద్దన్నా రాసున్నారు చేసి మనం మూమెంట్ చేస్తున్నాం.
Round ఉంటే స్టార్ట్.
ఇంకోటి కూడా ఏం చేస్తారు తెలుసా, రేపు 2 రోజులు. ఓంకార మంత్ర సంయుక్తం నిత్యం ధ్యాయంతి యోగినః కామదం మోక్షదం తస్మై ఓంకారాయ నమో నమః. బోరంచ గ్రామం నందు అఖండ మంజీరా నదీ తీరం నందు వెలిసినటువంటి అతి పురాతనమైనటువంటి సంగమేశ్వర దేవాలయం చాలా చరిత్ర కలిగిన దేవాలయం. ఈ ఆలయం దాదాపు 200 సంవత్సరాలు పైచిలుగ్గా సమస్త గ్రామస్తులు ఏళ్ల నాటి నుండి ఈ యొక్క సంగమేశ్వరుని కొలుస్తూ ఇక్కడ ఉన్నటువంటి నదీ జలాలతో స్వామివారిని పూజిస్తూ వ్యవసాయ రంగం కానీ మాకున్నటువంటి కష్టాలను దూరం చేస్తాడనేటువంటి ఒక గట్టి నమ్మకం సమస్త బోరంచ గ్రామస్తులకు ఈ యొక్క ఆలయం ఒక విశిష్టంగా ఒక కులదేవతగా నిల్చుంది. అందులో ప్రతి సంవత్సరం ఈ సంగమేశ్వర దేవస్థానం బోరంచ గ్రామస్తులు మాఘ స్నానాన్ని ఆచరించేటువంటి విధానం మన ప్రాంతం వాళ్లకు వీళ్ళు గత 10 సంవత్సరాలుగా ఈ యొక్క సాంప్రదాయాన్ని కొనసాగిస్తూ కొనసాగిస్తూ ప్రతి సంవత్సరం ఈ యొక్క మాఘ స్నానాలు అంటే అమావాస్య రోజు మాఘమాసం ప్రారంభానికి అమావాస్య రోజు ఇక్కడ పెద్ద ఎత్తున కార్యక్రమం చేపడతారు. అందులో భాగంగా ఈ సంవత్సరం ఈ ఫిబ్రవరి నెల 9వ తేదీ అమావాస్య రోజు శుక్రవారం జరగబోవు మాఘ అమావాస్య విశిష్టమైనటువంటిదిగా ఇక్కడ గ్రామస్తులందరూ కలిసి ఆలయం చుట్టూ అభివృద్ధి చేస్తూ వచ్చేటువంటి భక్తులకు స్నానాల నిమిత్తం ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. సంగమేశ్వర ఆలయం మళ్ళా రూపుదిద్దుకుంటుంది. ఇందులో భాగంగా ఈ మాఘస్నానం విశిష్టతను మనం చూసుకున్నట్టయితే మార్కండేయుని తల్లిదండ్రులైనటువంటి మృకండముని, మనస్విని అనేటువంటి దంపతులకు ఈ మాఘస్నానం ఆచరించి స్వామివారి అర్చన చేయడం ద్వారా చిరంజీవి అయినటువంటి మార్కండేయుడు జన్మించాడని మనకు మార్కండేయ పురాణం తెలియజేస్తుంది. అదేవిధంగా ఈ మాఘమాసం నందు నదులన్నీ చేరి ఒక్కచోట నిశ్శబ్దంగా ఉండేటువంటి క్రమంలో ఈ మాఘమాసం నందు సూర్యోదయానికి ముందే మనం స్నానం ఆచరించడం ద్వారా ఆ సూర్యోదయం ముందు వచ్చేటువంటి మూడు అతి ముఖ్యమైనటువంటి కిరణాలు అతినీల, లోహిత, పరారుణ అనేటువంటి కిరణాలు భూమికి చేరి ఆ నదిలో ఆ కిరణాలు నదికి తాకడం ద్వారా ఆ నది అంతా కూడా ఒక ఔషధ శక్తిగా మారుతుంది. అందులో మనమందరము ఈ మాఘ అమావాస్య రోజు స్నానం ఆచరించడం ద్వారా దీర్ఘకాలిక రోగాలతో పాటు చర్మ వ్యాధులు అనేకమైనటువంటివి నయమవుతాయి. మరి పురాణ విషయంకు మనం గమనిస్తే అఘదోషం తొలగిపోతుంది అని అంటారు. అఘము అంటే పాపము, మాఘము అంటే పాపాన్ని నివారణ చేసేది. అందుకే ఈ మాఘమాసం నందు మాఘస్నానం ఆచరించినట్టయితే సమస్త పాపాలన్నీ తొలగిపోతాయని మనకు అనేక రకమైనటువంటి పురాణాలు తెలియజేస్తున్నాయి. అందులో భాగంగా ఈ సంగమేశ్వర ఆలయం విశిష్టంగా ఇది నదిలో ఉండడం, ఈ నది ఉత్తరం నుంచి దక్షిణంకు ప్రవహించడం, ఈ నదీ జలాల ద్వారా మనం స్నానం చేసి సంగమేశ్వరుని అర్చించడం ద్వారా భక్తుల కొంగు బంగారమై స్వామివారు అనేక రకమైనటువంటి జాతకంలో ఉన్నటువంటి సర్పదోషాలు కానీ, మన జాతకంలో ఉన్నటువంటి సంతాన సమస్యలకు పరిష్కారం కానీ, వివాహ సమస్యలకు పరిష్కారం కానీ ఇక్కడ చేసుకున్న వారందరూ కూడా సంతానవంతులై చక్కగా వివాహవంతులై సంగమేశ్వరుని అనుగ్రహానికి నోచుకున్నారు. కావున ఎంతో ప్రతిష్టాత్మక పురాతనమైనటువంటి చరిత్ర కలిగినటువంటి ఈ యొక్క సంగమేశ్వర దేవాలయం నందు సమస్త బోరంచ గ్రామస్తులందరూ కలిసి ఇక్కడ రేపు 9వ తేదీ ఫిబ్రవరి 9 శుక్రవారం అమావాస్య రోజు మాఘ స్నానాలు ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహించబోతున్నారు. ప్రతి సంవత్సరం మన స్థానికమైనటువంటి స్వర్గీయ కిష్టారెడ్డి గారు కూడా ఇక్కడ స్వామివారిని దర్శించుకుంటూ ఉండేవారు. వారి యొక్క కుటుంబం నుంచి కూడా వారు ప్రతి సంవత్సరం ఇక్కడ వచ్చి సంగమేశ్వరుని అర్చించుకుంటూ ఉండేవారు. గత సంవత్సరం కూడా మాఘ స్నాన నిమిత్తం ఇక్కడ రుద్రహోమం కూడా ప్రస్తుత శాసనసభ్యులు సంజీవ్ రెడ్డి గారు కూడా గత సంవత్సరం ఇక్కడ రుద్రహోమం రుద్రయాగం నిర్వహించడం జరిగింది. కావున సమస్త భక్తులు ఈ మాఘ స్నానాన్ని ఆచరించి అఘ దోషము మాఘ స్నానంలో చేసేటువంటి ఈ స్నానం ద్వారా సమస్త పాప నివారణ చేసుకొని ఈ నదీ స్నానం ద్వారా పరమ పవిత్రులై సంగమేశ్వరుని దర్శించుకొని ఈ యొక్క కార్యక్రమం నిర్వహించి విజయవంతం చేయాలని సమస్త మన నారాయణఖేడ్ ప్రాంత ప్రజలందరికీ కూడా ఈ యొక్క అవకాశం ఇస్తున్నటువంటి ఈ బోరంచ గ్రామస్తులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు, ఆశీర్వచనాలు తెలుపుతూ ఈ కార్యక్రమం విజయవంతం చేయాల్సిందిగా సమస్త భక్తులను ఈ వేదిక ద్వారా కోరుకుంటున్నాం. ఓం నమః శివాయ.
నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్ని కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. శ్రీ సంగమేశ్వర స్వామినే నమః. ప్రార్థనాపూర్వక నమస్కారాన్ సమర్పయామి. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ హర.
Hi, this is Swati Dikshit. Please subscribe to SKS Fly TV.